ఫీజు రియంబర్స్మెంట్స్ బకాయిలు విడుదల చేయకుండా సర్కారు విద్యార్థులను ఇబ్బంది పెడుతుందని ఆరోపించారు బీఆర్ఎస్ నేతలు. పెద్ద కాంట్రాక్టర్లకు బిల్లులు చెల్లిస్తున్న సర్కార్ కాలేజీలకు ఎందుకు బకాయిలు చెల్లించడం లేదని ప్రశ్నించారు. జూబ్లీహిల్స్లో ఓటమి భయంతోనే సీఎం రేవంత్ నోటికొచ్చినట్టు మాట్లాడుతున్నారని విమర్శించారు. ఏం చేసినా జూబ్లీహిల్స్లో కాంగ్రెస్ గెలవలేదని చెప్పారు.
హైదరాబాద్ అభివృద్ధిలో కేసీఆర్ ముద్రను రేవంత్ చెరపలేడని అన్నారు మాజీ మంత్రి హరీష్ రావు. కేసీఆర్ కట్టిన ప్రతి దాన్ని ఉపయోగిస్తూ అబద్ధాలు ప్రచారం చేస్తున్నారన్నారు. కాలేజీ యాజమాన్యాలను బెదిరించడం సీఎంకు తగదన్నారు. రెండేళ్లలో కనీసం 2 రూపాయల ఫీజు రీయింబర్స్మెంట్ కూడా ఇవ్వలేదన్నారు. కమిషన్ కోసమే రేవంత్ పెద్ద కాంట్రాక్టర్లకు బిల్లులు రిలీజ్ చేస్తున్నారని ఆరోపించారు హరీష్.
బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు తిరోగమనం తీసుకున్నది ఆర్థిక పరిస్థితి. మేము దిగిపోయే నాటికి 2,30,000 కోట్లతో మీకు ఈ రాష్ట్రాన్ని అప్పచెప్పాం. 62ను 2,30,000 చేసిందంటే 4 రెట్లు పెంచాం. అందులో 2 కరోనా సంవత్సరాలు. మా మీద పడి ఏడుస్తాడు పొద్దుగాలేస్తే. నువ్వు ముఖ్యమంత్రివి, రాష్ట్ర ప్రభుత్వం నడుపుతున్నావు, ఏం చేసినావో ప్రజలకు చెప్పు.
ఏం చేసినా జూబ్లీహిల్స్లో కాంగ్రెస్ గెలవదని అన్నారు మాజీ మంత్రి జగదీష్ రెడ్డి. జూబ్లీహిల్స్ ఎన్నికకు టైం దగ్గర పడుతున్న కొద్దీ సీఎంకు ఫ్రస్ట్రేషన్ పెరుగుతుందని విమర్శించారు. కిషన్ రెడ్డి, రేవంత్ రెడ్డి హైదరాబాద్కు బ్యాడ్ బ్రదర్స్ అని, వాళ్ళిద్దరూ మోదీకి శిష్యులని చెప్పారు. ప్రగతి భవన్లో బుల్లెట్ ప్రూఫ్ బాత్రూంలు ఉన్నాయని రేవంత్ అనటం సిగ్గుచేటని అన్నారు జగదీష్ రెడ్డి.
నిలబడతావా ఛాలెంజ్కి? పోదామా ప్రగతి భవన్కు? చూపిస్తావా అందరూ బుల్లెట్ ప్రూఫ్ బాత్రూమ్? నేను భయపెట్టించి నడుపుతా. ఏం భయపెట్టిస్తావు? ఎంతకాలం భయపెట్టిస్తావు? ఒక్క మాట చెప్పాలంటే రేవంత్ రెడ్డికి ఎందుకో భయం మొదలైంది. రేవంత్ రెడ్డి మాటలలో తడబాటు కనపడుతుంది.
ఫీజు రియంబర్స్మెంట్ బకాయిల కోసం ప్రైవేట్ కాలేజీలు ఇబ్బందులు పడుతున్నాయని అన్నారు ఎమ్మెల్సీ కవిత. కాంట్రాక్టర్లకు డబ్బులు ఇస్తూ కాలేజీలకు ఇవ్వరా అని ప్రశ్నించారు. జనంలోకి జాగృతి కార్యక్రమంలో భాగంగా హన్మకొండలో పర్యటించారు కవిత. పేద విద్యార్థుల భవిష్యత్తును దృష్టిలో పెట్టుకుని సర్కార్ వ్యవహరించాలని సూచించారు.
1800 నుంచి 2000 కాలేజీలు బంద్ పెట్టిరండి. మీరు నిన్న 2-3 పేర్లు చెప్పారు. ఏమన్నారు? 2-3 పేర్లు చెప్పి వీళ్ళు మమ్మల్ని ఈ పర్మిషన్ అడిగినారు, ఆ పర్మిషన్ ఇయ్యను, నేను ఇయ్యను అంటున్నారు. ఇయ్యకండి. 10 మంది మిమ్మల్ని పర్మిషన్ అడిగిన వాళ్ళని పక్కన పెట్టండి. మిగతా వందలాది కాలేజీలు ఏం చేసినాయి మిమ్మల్ని? మిగతా వందలాది కాలేజీలో చదువుతున్న పిల్లలు ఏమైపోవాలా? వాళ్ళ భవిష్యత్ ఏమైపోవాలా? అది ఆలోచించమని నేను ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాను. ఖచ్చితంగా కాలేజీ యాజమాన్యాల పక్షాన మేము నిలబడతాం.
జూబ్లీహిల్స్లో ప్రచారం ముమ్మరం చేయాలని పార్టీ నేతలను ఆదేశించింది బీఆర్ఎస్. రేపు సాయంత్రంతో ప్రచారం ముగియనుండటంతో మరింత వేగంగా ప్రజల్లోకి వెళ్లాలని, ఇంటింటికి వెళ్లి కాంగ్రెస్ ఎన్నికల్లో ఇచ్చిన హామీలను ఓటర్లకు గుర్తు చేయాలని సూచించింది.